హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు work వేరే బిల్డింగ్ దగ్గర నేను చో నేను చేసిన చోట అయితే కాదు. ఈరోజు work ఏంటంటే బాత్రూమ్కి tiles వేయాలి. పాత బాత్రూమ్ అన్నమాట. ఇగో అప్పట్లో హైట్గా కట్టేశారు ఈ బేషను. ఇదంతా పగలగొట్టేసి హైట్ తక్కువ చేసి tiles అయితే వేయాలి. ఇదంతా మొయ్యాలి. ఇది మిషన్ తోటి అయితే పగలగొడుతున్నారు. అదంతా క్లీన్ చేసి దీనికైతే tiles అయితే వేయాలి. ఈ బిల్డింగ్ అయితే కొత్తది కాదు, ఎప్పుడో పాతే, చాలా కిందకి కట్టేసింది. అందుకే సీలింగ్ కూడా చాలా కిందకు ఉంది, అందేసిలాగా. ఎక్కువగా పాత బిల్డింగ్లోనే work అయితే ఎక్కువగా వస్తుంది. కొత్త స్టార్టింగ్ స్టార్టింగ్ బిల్డింగ్లు అయితే తక్కువే, కానీ ఇటువంటి ఆల్ట్రేషన్ వేళ పని అయితే ఎక్కువగా వస్తూ ఉంటుంది మా మేస్త్రికి అయితే. కిందకు ఉంటాయి సీలింగ్లు, అందరితాయి కొంచెం పొడవు ఉన్న వాళ్ళకి. హైట్ చే హైట్ చేశారన్నమాట. tiles కొత్తగా వేయించుకున్నారు, అందువల్ల హైట్ తక్కువ అయిపోయింది. పగలగొట్టింది మొత్తం అంతా మోసేసి అంతా క్లియర్ చేసేసిన తర్వాత దానికి tiles వేసేసి, ఇంకా ఇది పాత బిల్డింగ్ కాబట్టి ఇంకా చిన్న చిన్న work అయితే ఉంది బిల్డింగ్ మొత్తానికి, అదంతా చెయ్యాలి. పాత బిల్డింగ్ అది ఇలాగే ఉంటుంది, కొత్తది అయితే మంచిగా ఉంటుంది అన్నమాట. పాత బిల్డింగ్ కాబట్టి.